మహిళల ఆర్థిక అభివృద్ధే లక్ష్యంగా బ్యాంక్ సేవలను అందిస్తున్నామని పెదవేగి చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ మేనేజర్ చింతమనేని శ్రీనివాస్ పేర్కొన్నారు. పెదవేగి చైతన్య బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తూ బదిలీపై ఏలూరు రీజనల్ ఆఫీస్కు వెళ్తున్న ఆయన్ను సహోద్యోగులు, మహిళా సంఘాలు, గ్రామస్తులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళల ఆర్థిక స్వావలంబనతోనే కుటుంబాలు ఆర్థికంగా బలోపేతమవుతాయని, మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందితేనే గ్రామ వికాసం సాధ్యమవుతుందని అన్నారు. బ్యాంకులో అందిస్తున్న రుణాలను సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా మరింత ఎత్తుకు ఎదగాలని ఆయన సూచించారు. కొత్త బ్యాంక్ మేనేజర్గా బాధ్యతలు చేపట్టిన సిహెచ్ గిరీష్ కుమార్ మాట్లాడుతూ బ్యాంక్ ఉన్నతికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. తీసుకున్న రుణాలను సద్వినియోగం చేసుకుని బకాయిలను సక్రమంగా చెల్లిస్తూ అభివృద్ధి చెందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు కంచిన మోహన్ రావు, ఆలపాటి అమరేంద్రనాథ్, దత్తు, మేకా సత్యనారాయణ, తాత ఆదినారాయణ, వడ్లపట్ల కృష్ణాజీ, చందు, నాగబాబు, డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
మరి ఈరోజు చింతమనేని శ్రీనివాసరావు గారు మరి ఈ బ్యాంకు నుంచి ఏలూరు బ్రాంచ్కి ఆరు రీజనల్ ఆఫీస్కి మరి ట్రాన్స్ఫర్ అవుతున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకు అభినందనలు తెలియజేస్తూ, అలాగే శ్రీనివాసరావు గారికి హృదయపూర్వకమైనటువంటి వీడ్కోలు తెలియజేస్తూ, అలాగే కొత్తగా వచ్చినటువంటి మేనేజర్ గారికి ఘనమైనటువంటి స్వాగతం మరి తెలియజేస్తూ, మరి గత సంవత్సర కాలం నాడు ఇక్కడికి వచ్చేసినటువంటి శ్రీనివాసరావు గారు ఎంతో ప్రజలతోటి మమేకమై మరి ఎంతో సేవా దృక్పథంతో పనిచేశారని చెప్పడానికి నేను ఎంతో కూడా గర్వపడుతున్నాను. ఫస్ట్ మొట్టమొదట
ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ మేనేజర్గా ఆగస్టు నెలలో 2024 ఆగస్టులో ఇక్కడ జాయిన్ అయినాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గ్రామ ప్రజలకి సేవలు అందిస్తూ డ్వాక్రా మహిళలు కానీ, అలాగే రైతు వారి రుణాలు కానీ అందరికీ కూడా మా బ్యాంక్ తరఫున సహాయ సహకారాలు అందించిన, అలాగే ప్రజలు మాకు మా బ్యాంకుకి మా కూడా రైతు వారి కానీ వీళ్ళందరూ కూడా మా బ్యాంక్ని సర్వీస్ బాగుంటుంది మీ బ్యాంక్ అని చెప్పి గోల్డ్ లోన్స్ కానీ అన్నీ కూడా.
మా బ్యాంక్కి సహాయ సహకారాలు అందించి మా బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడిన కస్టమర్స్ అందరికీ, సిఏలు, ఇలాగే మన సిసి గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, అదే విధంగా ఇప్పుడు వచ్చిన మేనేజర్ గారు, కొత్తగా జాయిన్ అయిన గిరీష్ కుమార్ గారికి కూడా అదే సహాయ సహకారాలు అందించి మా బ్యాంక్ అభివృద్ధిలో తోడ్పడాల్సిందిగా గ్రామ అందరినీ, ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఈరోజు.